మొత్తానికి ఆంధ్రాలో ఎన్నికల సంగ్రామం అయితే ముగిసింది. అఖండ మెజార్టీతో టీడీపీ పార్టీ విజయం సాధించింది. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. మరి ఏపీ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు ఈ వీడియోలో చూద్దాం పదండి. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అఖండ మెజార్టీతో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో కూర్చుంది. అయితే ఈసారి కూటమిగా ఉన్నటువంటి టీడీపీ పార్టీ ఘన విజయం సాధించి వైసీపీ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. అయితే కూటమిలో జనసేన, బీజేపీ కీలక పాత్రలు పోషించాయి. మరీ ముఖ్యంగా జనసేన అని చెప్పొచ్చు. జనసేనలో వచ్చేసేసి సీనియర్ నాయకుడు నాదెండ్ల మనోహర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి అసెంబ్లీ స్పీకర్గా ఉన్నారు నాదెండ్ల మనోహర్. గుంటూరు జిల్లా తెనాలి నుండి ఆయన ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా, 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచినటువంటి నాదెండ్ల మనోహర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు. 2014 ఎన్నికల్లో అదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేసి ఘోర ఓటమిని చవిచూశారు. ఇక 2018లో జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ తర్వాత జనసేన పార్టీలో అంతటి గౌరవ మర్యాదలు ఒక నాదెండ్ల మనోహర్కే దక్కుతాయి. ఆయన 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసి ఘోర ఓటమిని చవిచూశారు. అయినా కూడా పవన్ వెన్నంటూ ఉంటూ పవన్కు ధైర్యం చెప్తూ ఉన్నారు. 2024 ఎన్నికల్లో గుంటూరు జిల్లా తెనాలి నుండి ఘన విజయం సాధించారు. మరి నాదెండ్ల మనోహర్కు మంత్రి పదవి దక్కుతుందా అంటే ఖచ్చితంగా దక్కుతున్నాయి అంటున్నాయి జనసేన వర్గాలు. నాదెండ్ల మనోహర్ గారి తండ్రి నాదెండ్ల భాస్కర్రావు తెలుగు రాజకీయాల్లో పరిచయం అక్కర్లేనటువంటి పేరు. ఎన్టీఆర్కు తోడుగా నీడగా ఉంటూ ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచారని అపవాదు కట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెల రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారి తండ్రి నాదెండ్ల భాస్కర్రావు గారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.